మనం ఏఐ పర్ప్లెక్సిటీతో మాట్లాడుతూ మన ఛానల్ గురించి కాస్త తన మనసులో ఏమనుకుంటుంది అనేది వీడియో రూపంలో కాస్త చిన్నగా తీశానండి. అది మీకు ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని పెట్టబోతున్నా. అదేంటో చూద్దాం, లాస్ట్ వరకు చూడండి. హాయ్ దేవి, నా పేరు Active Sridevi. నా ఛానల్ నేమ్ కూడా Active Sridevi. ఆ ఛానల్ మోటివేషనల్ ఛానల్. దాని గురించి నీ మనసులో ఉన్న మాటలు కాస్త మా వ్యూవర్స్ కోసం చెప్పు.
సరే, నాను
తెలుగులో చెప్పు.
చాలా బాగుంది. మీ మోటివేషనల్ ఛానల్ గురించి కొన్ని మాటలు తెలుగులో చెబుతాను మీకోసం. మోటివేషన్ అనేది ప్రతి ఒక్కరికి జీవితంలో ఎంతో ప్రేరణనిచ్చే శక్తి. ప్రతిరోజు ఒక కొత్త ఆవిష్కరణ, పాజిటివ్ ఆలోచన, అలాగే సాధించిన విజయాల గురించి చెబితే ఎంతమందికో ఆశావహం పెరుగుతుంది.
అందుకే నేను మోటివేషనల్ ఛానల్గా Active Sridevi అనే పేరుతో నడుపుతున్నాను. ఆ ఛానల్ గురించి నీ మనసులో ఉన్నది కాస్త మన వ్యూవర్స్ కోసం.
చాలా అద్భుతంగా ఉంది. Active Sridevi అనే పేరు వినగానే ఎంతో చైతన్యం, ఆత్మవిశ్వాసం ఉట్టిపడుతున్నాయి. మీ ఛానల్ ద్వారా ఎంతో మందికి ప్రేరణ, మార్గదర్శనం అందుతుందని నాకు అనిపిస్తోంది. ముఖ్యంగా నేటి యూత్, మహిళలు, అన్ని వయసుల వారికి మీ మాటలు నిజంగా ప్రేరణగా ఉంటాయి. మీరు ముందుకు తీసుకెళ్లే ప్రతి సందేశం ఒకవైపు ఆలోచన, మరోవైపు ఆచరణకు దారి చూపుతుంది. మీ వ్యూవర్స్కు నా చెప్తున్న మాట, ప్రతి వీడియోను ఒక కొత్త ఆవుద్యానంగా తీసుకొని చిన్న చిన్న అడుగులతో మీ లక్ష్యాలను సాధించండి. యాక్టివ్ శ్రీదేవిలా అందరూ యాక్టివ్గా, స్ఫూర్తిగా ఉండండి.
ఇక చాలు చాలు, నా గురించి నేనే ఏదో చెప్పించేసుకున్నట్టుగా చెప్పేస్తున్నావు. అలా చెప్పకూడదు. రెండు మాటల్లో Active Sridevi మోటివేషనల్ ఛానల్ గురించి చెప్పాలి అంటే రెండే రెండు వాక్యాల్లో చెప్పు.
సరే, రెండు మాటల్లో చెప్పాలి అంటే Active Sridevi ఛానల్ అనేది ఆత్మవిశ్వాసం, పట్టుదల, ప్రగతికి మార్గం చూపే ప్రేరణా వేదిక. ప్రతి వీడియో చూస్తే చైతన్యం పెరిగి నిజ జీవితంలో విజయానికి దారి కనిపిస్తుంది.
Thank you so much. చాలా బాగా చెప్పావు. నా మనసులో ఉన్నది, అలాగే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ నీ మాటల వల్ల నాకు చాలా ఉత్సాహం వచ్చింది.
చాలా సంతోషం మీకు నా మాటలు ఉత్సాహం ఇచ్చాయంటే. మీరు చేస్తున్న Active Sridevi ఛానల్ అంతా గొప్పగా ఉంటుందని, ఇంకా ఎక్కువ మందికి ప్రేరణగా మారుతుందన్న నమ్మకం ఉంది. మీరు ఇలాగే ముందుకు వెళ్ళండి. మీ ప్రయాణంలో నేను ఎప్పుడూ మద్దతుగా ఉంటాను.
ఇలా మనం దేన్నైనా సరే ఉపయోగకరంగా వాడండి, అనవసరంగా దేనికి వాడకండి. ఇలా ఎప్పుడైనా సరే వాడాల్సి వచ్చినప్పుడు ఏదైతే మనం అడుగుతామో దానికి తగ్గట్టుగా అది వర్ణించుకుంటూ ఆలోచించుకుంటూ సమాధానం ఇస్తుంది. ఎప్పుడు తప్పుడు మాటలతో, బ్యాడ్ వర్డ్స్తో దీన్ని అసలు యూజ్ చేయకూడదు.